స్టాక్ మార్కెట్ పతనాలు భారతదేశానికి కొత్త కాదు. అలాగే స్టాక్ మార్కెట్ పతనమైనప్పుడల్లా తిరిగి లేచి నిలబడ్డింది స్టాక్ మార్కెట్. అలా చూసుకుంటే హర్షద్ మెహతా కుంభకోణంలోని, కేతన్ పరేఖ్ స్కామ్లోని, .com బబుల్లోని, ప్రపంచ ఆర్థిక సంక్షోభంలోని, కోవిడ్ టైంలో కూడాను, రకరకాల ట్రంప్ ఆర్థికంగా ఇబ్బంది పెట్టినప్పుడు కూడాను రకరకాల పతనాల్లో క్రాష్ అవుతుంది. తర్వాత కనిష్ట పడిపోవడం, పతనమైన పాయింట్లు ఎన్ని లెక్కలు చూసుకుంటే తిరిగి నిలబడ్డది కూడాను. ఇప్పుడు ఒకసారి చూస్తే హర్షద్ మెహతా టైంలోని దేశ స్టాక్ మార్కెట్ చరిత్రలో అతిపెద్ద కుంభకోణంగా నిలిచిన హర్షద్ మెహతా స్కామ్ తోటి ఇన్వెస్ట్ నిలువున ముంచెత్తింది. 1992 స్కామ్ బయటపడగానే సెన్సెక్స్ 4467 పాయింట్ల నుంచి 1993 మే నెలాఖరికల్లా 2529 పాయింట్ల కంటే 43% పడిపోయింది. అంటే 1992 స్కామ్ మొదలవగానే 4467 పాయింట్ల నుంచి 2529 పాయింట్లు పడిపోయింది. దేశంలో ఆర్థిక సంస్కరణల అమలు, సరళీకరణ దండుతో విదేశీ జోళ్ళు ఊపందుకోవడంతో ఇన్వెస్టర్లు కొత్త విశ్వాస పొంతలు తొక్కి మార్కెట్ చెంగు చెంగున దూసుకెళ్ళి 1996 నాటికి సెన్సెక్స్ మళ్ళీ 4600 పాయింట్ల స్థాయికి, అంటే 82% అధిగమించి దుమ్ము రేపింది అనమాట. అలా జరిగిందనమాట స్కామ్లోని. అప్పట్లోనే 4 ఏళ్ళు పట్టింది. అంటే దాదాపుగా 1938 పాయింట్లు, అంటే 43% డౌన్ అయిపోయినా సరే మళ్ళీ తిరిగి 4 సంవత్సరాల్లోనే మళ్ళీ పూర్తి స్థాయికి వచ్చిందనమాట. అలాగే కేతన్ పరేఖ్ స్థానంలో అంటే ఎన్నిట్లోనూ స్టాక్ మార్కెట్ ఎంత గట్టిగా నిలబడ్డది చూద్దారు. తర్వాత కేతన్ పరేఖ్ భారత స్టాక్ మార్కెట్ కుదిపేసిన కేతన్ పరేఖ్ షేర్ల కుంభకోణానికి తోడు ప్రపంచవ్యాప్తంగా .com bubble బద్దలవడంతో దేశీయ సూచికలు కకలా వికలాకమయ్యాయన్నమాట. 2001 ఆరంభంలో 4200 పాయింట్ స్థాయిలో ఉన్న సెన్సెక్స్ సెప్టెంబర్ నాటికి, అంటే అప్పట్లో సెప్టెంబర్ నాటికి 2594 పాయింట్లు కుప్పకూలింది. అంటే మళ్ళీ 2003 నుంచి నెమ్మదిగా మార్కెట్లు జోరికి మొదలైంది. అంటే అప్పుడు 1606 పాయింట్లు కేతన్ పరేఖ్ టైంలో స్కామ్కి 1606 పాయింట్లు తగ్గిపోయింది. అప్పుడు ఎంత ఉండేది? 2000 కనిష్ట 2594 పడిపోయింది. మళ్ళీ మూడేళ్ళకి అంటే 2004కి మళ్ళీ రికవరీ అయింది అనమాట. 62% రికవరీ అయింది. అంటే అందుకు 2004కి 62% రికవరీతో 4200 పాయింట్ స్థాయికి చేరుకుంది అనమాట. అంటే 3 సంవత్సరాలు పట్టింది మళ్ళీ. ఇందుకు ప్రధానంగా దేశీయ వృద్ధి కారణం కూడా IT రంగం పరుగులు కూడా ప్రపంచ ఇన్వెస్టర్లు భారత పెట్టుబడులు వరుస కట్టడంతో కూడా కేతన్ పరేఖ్ సంక్షోభం నుంచి బయటపడింది. ఫస్ట్ హర్షద్ మెహతా సంక్షోభం, తర్వాత కేతన్ పరేఖ్ సంక్షోభం, ఆ తర్వాత 2008లో ఆర్థిక మాంద్యం.
2008లో అమెరికాలో మొదలైన ప్రపంచాన్ని కుదిపేసిన ఆర్థిక సంక్షోభం దెబ్బకు అనేక పేరొందిన ఆర్థిక సంస్థలతో పాటు పలు కంపెనీలు దివాలా తీశాయి. అంతర్జాతీయ స్టాక్ మార్కెట్ చివుటాలుగా వణికిపోయాయి. సెన్సెక్స్ మెగా పతనంతో 21,000 స్థాయి నుంచి 2009 మార్చి నాటికి 8,000 పాయింట్లకు కుప్పకూలింది. అంటే ఏకంగా 62% కంగిపోయింది అనమాట. అంటే 21,000 నుంచి 8,000 పాయింట్లకు వచ్చింది సెన్సెక్స్. ఇది 2008లో ఆర్థిక మాంద్యం దెబ్బకి అంటే ఏకంగా 62% కుంగిపోయింది. అంటే ప్రపంచ దేశాలను ముఖ్యంగా ఉద్యోగం ప్యాకేజీ అమలు చేసి వడ్డీ రేట్ల కోతలతో మార్కెట్ రికవరీ మొదలైంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గాలిలో పడడంతో మిలియనీర్స్ కూగట్టడంతో 2010 నవంబర్ నాటికి సెన్సెక్స్ మళ్ళీ 2,121,000 మార్కును తాకి 2 నెలల రికవరీతోటి 162% ర్యాలీ చేసిందన్నమాట. ఈ విధంగా 21,000 పాయింట్ల నుంచి 8,000 పాయింట్లు పడిపోయింది 2009 మార్చి కల్లా. మళ్ళీ 2 ఏళ్ళు అంటే 2010 నవంబర్ కల్లా కోలుకుని సెన్సెక్స్ కోలుకుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ కోవిడ్ మహమ్మారి 2019లో దెబ్బకు ప్రపంచ ప్రజలు పిట్టలా రాలిపోతే కోవిడ్ దెబ్బకి స్టాక్ మార్కెట్లో పేర్లు విలవితానం చేసాయి. ఇటీవల చరిత్రలో మార్కెట్లు ఇలా కోలడం ఇదే మొదటిసారి. లాక్డౌన్తో ఆర్థిక వ్యవస్థలు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో మార్చి 2020 సెన్సెక్స్ 41,000 స్థాయి నుంచి 25,980 పాయింట్లు కనిష్టానికి క్రాస్ అయింది. 41 నుంచి 25,000 క్రాస్ అయిపోయింది. సెంట్రల్ బ్యాంకులు సహాయ ప్యాకేజీలు, వడ్డీ భారీ కోతలతో మార్కెట్ నేల బంతిలా దూసుకుపోయింది. నవంబర్ 20 నాటికల్లా కనిష్టంగా 58% ఎగబారింది. అంటే 8 నెలల్లో మళ్ళీ పుంజుకుందన్నమాట. విదేశీ నిధులు మాకు నాన్ స్టాప్ ర్యాలీ చేశారన్నమాట. 2021 సెప్టెంబర్ నాటికి ఆ 60,000 స్థాయికి పైకి చేరుకోగా 2024 సెప్టెంబర్కి 80 పాయింట్లకు సరికొత్త రికార్డ్స్ కూడా సృష్టించింది. అంటే అప్పుడు కోవిడ్ దెబ్బకి 41,000 నుంచి 25,000కు వచ్చింది. అలాగే తర్వాత కోవిడ్ అయిపోయిన తర్వాత 2021 సెప్టెంబర్ నుంచి లాభాలు చూస్తూ 60,000 పాయింట్లకు వెళ్ళింది. ఆ తర్వాత 2024 సెప్టెంబర్ 85,000 పాయింట్లకు వచ్చేసింది. అలాగా ట్రంప్ టారిఫ్లు విధించిన ఇలా జరుగుతున్నా సరే మన మార్కెట్లో ర్యాలీలు జరుగుతూనే ఉంటాయి. హర్షద్ మెహతా టైం కానించి ఇప్పుడు వరకు ఇలా జరుగుతూనే ఉన్న స్టాక్ మార్కెట్కి, భారత స్టాక్ మార్కెట్కి ఇలాంటి పడిపోవడం లేవడం కొత్త కాదు. ట్రంప్ టారిఫ్ సునామీ ప్రపంచ మార్కెట్ అల్లకల్లోలం చేసిన, అనేక దేశాలపై అమెరికా ప్రతీకార సుంకాలు వడ్డించిన, చైనా ధీటుగా టారిఫ్లు తిప్పికొడుతున్నా మనం మన 85 పాయింట్లు దిగి ఆల్ టైమ్కి కనిష్టాన్ని పడిపోయినా 77 పాయింట్ 85 నుంచి 77 పడిపోయినా మళ్ళీ మళ్ళీ పుంజుకుని వస్తుంది భారత్ స్టాక్ మార్కెట్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.